Hi friends, welcome to our channel. ఈ రోజైతే మనం తూర్పుగోదావరి జిల్లా annavaram అయితే వచ్చేస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ annavaramలో సత్యనారాయణ స్వామి అంటే చాలా ఫేమస్ అండి. మీరు ఎప్పుడైనా సరే annavaram వైపు వెళ్తే తప్పనిసరిగా స్వామివారిని దర్శించుకోండి. చాలా మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి కాలినడకన మెట్ల ద్వారా అయితే కొండపైకి వెళ్తూ ఉంటారు. మీలో ఎవరైనా సరే కాలినడకన వెళ్ళాలనుకున్న వారు తూర్పు గోపురం దగ్గర కింద భాగంలో మెట్లు అయితే ఉంటాయండి. ఆ మెట్ల ద్వారా మీరు కొండపైకి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ అమ్మవారి పాదాలు కూడా ఉంటాయి. మీరు అమ్మవారి పాదాలు కూడా దర్శించుకోండి. ఇంకా కార్ కొండపైకి కారులో కానీ బస్సులో కానీ వెళ్ళాలనుకున్న వాళ్ళు శ్రీ వైకుంఠం నారాయణ ముఖద్వారం అయితే ఉంది. ఈ ముఖద్వారం వద్ద మనం కార్కి పాస్ తీసుకుని కొండపైకి అయితే వెళ్ళవచ్చండి. ఇక్కడ కార్ పార్కింగ్కి ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. మేమైతే కార్ పార్కింగ్కి ఫిఫ్టీ రూపీస్ పెట్టి టోకెన్ తీసుకొని మేమైతే కొండపైకి వెళ్తున్నాము. ఇది ఇది మొత్తం ఘాట్ రోడ్ అండి. ఘాట్ రోడ్లో వెళ్ళేటప్పుడు మీరు డ్రైవింగ్ చాలా స్లోగా నిదానంగా చేసుకుంటూ వెళ్ళండి. ఈ విధంగా అయితే మేము కొంచెం ముందుకు వెళ్ళేసరికి అక్కడ కార్ పార్కింగ్ అయితే ఉందండి. మేము అక్కడైతే కార్ పార్కింగ్ చేసుకుని దేవుడి దర్శనానికి కావాల్సినవన్నీ తీసుకుని మేము కొండపైకి అయితే వెళ్ళాము. మన చెప్పులు కానీ లగేజీలు కానీ ఏమన్నా భద్రపరచుకోవాలంటే ఇక్కడ కొన్ని కౌంటర్లు అయితే ఉన్నాయండి. మనం డబ్బులు కడితే వాళ్ళు మనకు ఒక టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ మనం జాగ్రత్త పరుచుకుని మనం తిరిగి వచ్చేటప్పుడు టోకెన్ ఇస్తే మన సామాను మనకి రిటర్న్ ఇస్తారండి. అంతేకాకుండా చిన్నపిల్లలకి పెద్దలకి ఏమైనా తాగాలనుకున్న వాళ్ళకి ఇక్కడ juice corners and tea tea coffee centers కూడా ఉన్నాయి. రైల్వే స్టేషన్ నుంచి కొండపైకి రావాలంటే దేవాదాయ శాఖ బస్సులు కూడా ఉన్నాయండి. ఇక్కడ ఈచ్ పర్సన్ కి ట్వంటీ రూపీస్ అయితే తీసుకుంటారు. మేమైతే కొండపైకి వచ్చిన తర్వాత వ్రతానికి టికెట్లు తీసుకోవాలని మా వారైతే వెతుకుతున్నారండి. చాలా రోజు సంవత్సరాల తర్వాత వచ్చాం కాబట్టి ఎక్కడ ఇస్తున్నారో మాకు తెలియక మేము అటు ఇటు అయితే వెతుక్కుంటున్నాము. ఇలా ఇటువైపు చూస్తే ఇక్కడ కేశఖండన శాల అయితే ఉందండి. ఇక్కడ ఎవరైతే స్వామివారికి తల తలనీలాలు ఇవ్వాలనుకుంటారో ఇక్కడైతే మనం స్వామివారికి తలనీలాలు ఇవ్వచ్చండి. అంతేకాకుండా ఇక్కడ పురుషులకు స్త్రీలకు టాయిలెట్ సదుపాయం కూడా ఉంది. ఈ విధంగా అయితే మేము టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ టికెట్ కౌంటర్ మూడు వందలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేలు ఉన్నాయండి. మనం చేసుకునే విధానం బట్టి మనం ఇక్కడ వ్రతానికి టికెట్ తీసుకోవచ్చు. ఇలా మేమైతే వ్రతానికి టికెట్ తీసుకుని ఈ విధంగా మేము లోపలికి వెళ్ళగానే అక్కడ వ్రతం చేయించుకునే మండపాలు అయితే కనిపిస్తాయండి. ముందు స్టార్టింగ్ లో అంతా మూడు వందల రూపాయలు పెట్టి టికెట్ తీసుకున్న మండపాలు అయితే కనిపిస్తాయి. ఇవి దాదాపు ఎనిమిది మండపాలు అయితే ఉంటాయండి. వ్రతం చేయించుకోవాలనుకున్న వాళ్ళకి రెండు గోపురాల వద్ద టికెట్లు అయితే ఇస్తారండి. మేమైతే వ్రతం చేయించుకోవడానికి మండపంలోనికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. కాకపోతే మేము వెళ్ళేసరికి అక్కడ ఆల్రెడీ వ్రతం జరుగుతుంది కాబట్టి లోపల ఉన్న వాళ్ళ వ్రతం అయ్యేంత వరకు లైన్లో అయితే మనం వేచి ఉండాలి. వాళ్ళ వ్రతం అయిన తర్వాతే మన లోపలికి అదంతా శుభ్రం చేసిన తర్వాత పంపిస్తారు. మేమైతే వాళ్ళ వ్రతం అయ్యేంత వరకు లైన్లో కాసేపు నిలబడి ఉన్నాం ఫ్రెండ్స్. ఈలోపు స్వామివారి ఊరేగింపు అయితే జరుగుతుందండి. చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా, స్వామివారిని రథంలో పెట్టి గుడి లోపలే గుడి చుట్టూరు తిప్పుతారండి. ఎవరైతే స్వామివారిని దర్శించుకోవాలనుకున్న వాళ్ళు ఈ వీడియోలో చూసి దర్శించుకోండి. నేను ఇక్కడ ఈ వీడియోలో నేను స్వామివారి ఫోటోలు అప్లోడ్ చేయలేదు. అయితే వ్రతం చేసుకోవడానికి మండపంలోనికి అయితే వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. మేము వెళ్ళేసరికి అక్కడ పంతులు వ్రతానికి సంబంధించిన పూజ సామాగ్రి అంతా వెరించి పెడుతూ ఉంటారు. మనం ఒక కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు తీసుకెళ్తే సరిపోతుందండి. మిగతా వ్రతానికి కావాల్సిన తమలపాకులు, వక్క, జాకెట్ ముక్క, రాగి రూపు, అక్షింతలు, అగరబత్తులు, ఇంకా ఆత్కర్పూరం బిళ్ళలు, పంచపాత్రం, దీపారాధన ఒత్తులు మొత్తం అంతా వారే అరేంజ్ చేస్తారండి. ఇది సామూహికంగా జరిగే వ్రతం కాబట్టి ఇక్కడ మండపం అంతా ఫిల్ అయిన తర్వాత మాత్రమే పూజ స్టార్ట్ చేస్తారండి. దాదాపు ఇక్కడ యాభై నుంచి వంద జంటలు పడతారండి. ఇక్కడ సామూహికంగా జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఒక పంతులు మాత్రమే ఉండి అందరికీ వినపడేలాగా మైక్లో ఈ పూజా విధానం అయితే చెప్తారండి. మనం ఆ పంతులు గారు చెప్పిన విధానం బట్టి మనం వ్రతం అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ ఒక్కొక్క టికెట్ని బట్టి ఒక్కొక్క పూజా విధానం అయితే ఉంటుందండి. వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయల టికెట్ కౌంటర్లు అయితే స్వామివారికి దగ్గరలో గర్భగుడిలో అయితే ఈ వ్రతాన్ని జరిపిస్తారటండి. ప్రతిరోజు ఉదయం ఆరున్నర నుంచి పన్నెండున్నర వరకు, ఆ తర్వాత ఒంటి గంటన్నర నుంచి ఆరున్నర వరకు ఈ వ్రతం అయితే జరిపిస్తారు. మధ్యలో ఒక వన్ అవర్ మాత్రం బ్రేక్ అయితే ఉంటుంది. ఎవరైనా ఆడవారు భర్త రావటానికి అనుకూలంగా లేకపోతే వారి కండువా తీసుకొని భుజం పైన వేసుకుని ఈ వ్రతం అయితే చేసుకోవచ్చటండి. ఈ వ్రతాన్ని ముఖ్యంగా కార్తీకం, మాఘం, వైశాఖం, మార్గశిర మాసాలలో అయితే చేసుకుంటే చాలా మంచిదంట. ఈ వ్రతం చేయడానికి ఇంచుమించు సుమారు గంటన్నర నుంచి రెండు గంటల పాటు అయితే పడుతుందండి. చివర్లో స్వామివారికి నైవేద్యంగా పెట్టడానికి ప్రసాదం అయితే వారే ఇస్తారండి. మనం ఆ ప్రసాదం స్వామివారికి నైవేద్యంగా సమర్పించిన తర్వాత మాత్రమే మనం తీసుకోవాలి. ఇక్కడ వ్రతం మొత్తం పూర్తయిన తర్వాత పంతులు గారు ఐదు కథలు అయితే చెప్తారండి. ఐదు కథలకి ఐదు కొబ్బరికాయలు అయితే మనం పూజలు పెట్టుకుంటాము. ఇక్కడ సామూహికంగా జరుగుతుంది కాబట్టి ఐదు కథలు చెప్పిన తర్వాతనే ఐదు కొబ్బరికాయలు మనం కొట్టి దేవుడికి నైవేద్యంగా సమర్పించాలి. చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ కొత్తగా ఎవరికైతే పెళ్లి చేస్తారో వారందరూ ఈ వ్రతాన్ని అయితే ఆచరిస్తారండి. వ్రతం పూర్తయిన తర్వాత మనకి జాకెట్ ముక్క, రాగిరిపు ప్రసాదం కూడా ఇస్తారు. మనం ఆ ప్రసాదం తీసుకున్న తర్వాత స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అయితే వెళ్ళవచ్చు. స్థల పురాణం ప్రకారం మేరు పర్వతం ఆయన భార్య మేనక తపస్సు చేసి విష్ణు అనుగ్రహంతో ఇద్దరు కుమారులను అయితే పొందుతారు. అందులో ఒకరు భద్రుడు, రెండోవాడు రత్నకుడు. భద్రుడు విష్ణు గురించి తపస్సు చేసి శ్రీరాముడు కొలువైన భద్రాచలంగా మారుతాడు. అదేవిధంగా రత్నకుడు కూడా విష్ణు గురించి తపస్సు చేసి రత్నగిరి కొండగా మారుతాడు. ఈ కొండపైన స్వామివారు ఒక అంకుడు చెట్టు కింద దర్శనమిస్తారని, ఆ తర్వాత స్వామివారిని పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఆగస్టు ఆరున ప్రతిష్ఠించారు. ఇక్కడ స్వామివారికి నైవేద్యంగా గోధుమ నూకతో ప్రసాదం అయితే చేస్తారు. ఆ ప్రసాదాన్ని మనం దేవుడికి నైవేద్యంగా చూపించి మనం స్వీకరించాలండి. అలా వ్రతం పూర్తయిన తర్వాత ఆ నైవేద్యాన్ని మనం స్వీకరిస్తేనే ఈ వ్రత ఫలం దక్కుతుంది. వ్రతం పూర్తయిన తర్వాత జాకెట్ ముక్క, ఆ స్వామివారి రాగి రూపు కూడా మనకి వెనక్కి ఇస్తారు. చివర్లో అక్కడున్న బ్రాహ్మణులు అయితే మన దగ్గరికి వచ్చి తాంబూలం తీసుకుంటారు. ఆ తాంబూలంలో మనకి తోచినంత ఎంత అయితే అంత పెట్టి వారి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకోవచ్చు. ఈ విధంగా అయితే మాకు సత్యనారాయణ స్వామి వ్రతం అయితే పూర్తయిందండి. మేము ఇప్పుడు స్వామివారిని దర్శించుకోవడానికి గర్భగుడిలోకి అయితే వెళ్తున్నాము. మనము లోపలికి వెళ్ళాలంటే ముందుగా మన దగ్గర ఉన్న సెల్ ఫోన్లన్నీ ఇక్కడ కౌంటర్లో ఇచ్చేయాలండి. ఇక్కడ ఒక్కొక్క సెల్ ఫోన్కి టెన్ రూపీస్ ఉంటుంది. తిరిగి వాళ్ళు మనకి టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ మనం లాస్ట్లో చూపించి దర్శనం అయిన తర్వాత తీసుకుని మన ఫోన్ అయితే మనం తీసుకోవచ్చు. ఈ విధంగా అయితే క్యూలో నిలబడి మేము మేము స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. స్వామివారిని దర్శించుకోవడానికంటే ఇక్కడ శీఘ్ర దర్శనం ఉంది, ఉచిత దర్శనాలు కూడా ఉన్నాయి. శీఘ్ర దర్శనం అయితే టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఎవరైనా దర్శనానికి వెళ్ళిన తర్వాత కొంచెం అక్కడ కూర్చుని రిలాక్స్ అవ్వాలనుకుంటే ఇక్కడ కొన్ని కొన్ని సిట్టింగ్ అరేంజ్మెంట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడ కూర్చుని మీరు రిలాక్స్ అయితే అవ్వచ్చు. ఈ విధంగా అయితే మేము స్వామివారిని దర్శించుకోవడానికి లోపలికి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడ నుంచి మళ్ళీ బయటకు వచ్చేటప్పుడు ఈ మార్గం నుంచి అయితే మనం బయటికి రావాలి.
ఇక్కడ ఆవునేతి దీపాలు కూడా అమ్ముతూ ఉంటారండి. ఈ ఆవునేతి దీపాలను తీసుకుని రావి చెట్టు కింద వెలిగిస్తే చాలా మంచిదని చెప్తూ ఉంటారు. ఈ రావి చెట్టు కింద చుట్టూత వినాయకుడు, పరమేశ్వరుడు, ఆంజనేయ స్వామి ప్రతిమలు అయితే ఉంటాయి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ తప్పనిసరిగా ఇక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు కానీ మామూలు ఒత్తులు అయితే తీసుకుని ఈ రావి చెట్టు కింద వెలిగిస్తూ ఉంటారు. ఇలా వెలిగించడం వల్ల అంతా మంచి జరుగుతుందని చెప్పి అందరూ ఇక్కడ ఒత్తులు వెలిగిస్తూ ఉంటారు. మీరు కూడా ఇక్కడ ఒత్తులు వెలిగించండి. గుడి పక్కనే స్వామివారికి నిత్య కళ్యాణ మండపం కూడా ఉందండి. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇదే స్వామివారి నిత్య కళ్యాణ మండపము. ఇక్కడ స్వామివారికి కళ్యాణం చేస్తూ ఉంటారు. మన హిందూ సాంప్రదాయం ప్రకారం గోమాతను మనం లక్ష్మీదేవిగా భావిస్తాం కాబట్టి ఇక్కడ గోశాల కూడా ఉందండి. కృష్ణుడు ఎప్పుడు గోపికల చుట్టూ, గోవుల చుట్టూ తిరుగుతూ ఉంటాడు కాబట్టి గోశాల ఎక్కడ పెట్టినా సరే కృష్ణుడిని ప్రతిష్ఠిస్తూ ఉంటారు. అలాగే కృష్ణుడి దగ్గర గోపికలు, గోవులు ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. ఈ గోశాలలో కూడా కృష్ణుడి విగ్రహాన్ని అయితే పూజిస్తున్నారు. గోకులంలో ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు సప్త గోపూజ అయితే జరుగుతుందండి. ఎవరైనా సరే గోపూజకు విరాళం ఇవ్వాలనుకున్న వాళ్ళకి పది సంవత్సరాలకి వెయ్యి నూట పదహారులు అయితే తీసుకుంటారండి. అదేవిధంగా గోవులకు దానా పచ్చగడ్డి పెట్టాలనుకున్న వారు పచ్చగడ్డికి పది రూపాయలు, దానాకు ముప్పై రూపాయలు అయితే టోకెన్ తీసుకుని గోవులకు మనం పచ్చగడ్డి దానా పెట్టవచ్చు. ఇది పునర్దర్శన ప్రాప్తిరస్తు. దేవునికి దర్శనం అయిపోయిన తర్వాత ఈ విధంగా అయితే కొండ కింద భాగానికి అయితే వస్తారండి. ఇక్కడ చూసారు కదండి దేవాలయము. ఈ దేవాలయాన్ని పూర్వీకులు ద్రావిడ శైలిలో అయితే నిర్మించారండి. ఈ విధంగా దేవుడి దర్శనం అయిన తర్వాత కొండ కింద భాగానికి వస్తే ఒకవైపు యాగశాల, మరొక వైపు షాపింగ్ ఏరియా అయితే ఉంటుందండి. ఇక్కడ చిన్నపిల్లలకు కావాల్సిన ఆట బొమ్మలు, మనకి దేవుడి ప్రతిమలు, ఇంకా చాలా వస్తువులు అమ్ముతూ ఉంటారు. అదేవిధంగా ఒకవైపు స్వామివారి ప్రసాదాలు కూడా అమ్ముతూ ఉంటారండి. మనకి స్వామివారి ప్రసాదాలు కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు. ఇంకా చిన్నపిల్లలకి ఆట వస్తువులు ఏమైనా కావాలంటే ఇక్కడ కొనుక్కోవచ్చు. ఈ వీడియోలో చూస్తున్నారు కదండి, ఇక్కడ కోతులు చూడండి ఎంత చూడముచ్చటగా కూర్చున్నాయో. ఇవి మనుషులకు కూడా ఎటువంటి హాని కలిగించకుండా ఒక చోట కూర్చునే ఉన్నాయి. అందరూ వీటికి అట్టుపళ్ళు పెడుతూ ఉన్నారు. మా పాప కూడా వీటికి అట్టుపళ్ళు పెట్టాలని దగ్గరికి వెళ్ళింది. కానీ అప్పటికే వాటికి పొట్ట నిండిపోయినట్టున్నాయి, అట్టుపళ్ళు ఏం తీసుకోలేదు. మా పాప అయితే అక్కడ అట్టుపండు పెట్టేసి వచ్చేసిందండి. ఈ విధంగా కొంచెం ముందుకు వెళ్తే ఇదంతా ఆలయ ప్రాంగణం అండి. ఇక్కడ ఈ ఆలయ ప్రాంగణం అంతా చాలా విశాలంగా ఖాళీగా ఉంటుంది. ఎవరైనా భక్తులు వచ్చి స్వామివారి దర్శనం అయిన తర్వాత, వ్రతం అయిన తర్వాత రెస్ట్ తీసుకోవాలనుకుంటే ఇక్కడ తీసుకోవచ్చు. ఇక్కడ రూములు, కాటేజెస్ కూడా ఉన్నాయండి. కావాలనుకున్న వల్ల రూములు కూడా బుక్ చేసుకుని రెస్ట్ తీసుకోవచ్చు. కాకపోతే చాలా మంది దూరం నుంచి వస్తారు కదండి, రైల్వే స్టేషన్ నుంచి, బస్సుల నుంచి వచ్చే వాళ్ళకి తిరిగి వాళ్ళు రైల్వే స్టేషన్ కి బస్కి వెళ్ళడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి అటువంటి వారు కొంతమంది ఇక్కడ రెస్ట్ అయితే తీసుకుంటారు. మేమైతే ఇక్కడ వ్రతం అయిన తర్వాత, దర్శనం అయిన తర్వాత ఇక్కడ అన్న సమారాధన కూడా చేస్తూ ఉంటారండి. ఇక్కడ అన్న అన్న సమారాధన ఎక్కడ పెడుతున్నారా అని మేము మొత్తం ఆలయం చుట్టూ తిరుగుతున్నాము. ఒకప్పుడు అయితే ఇటువైపే పెట్టేవారు కాబట్టి ఈజీగా ఇటువైపు వచ్చాము. కాకపోతే ఇటు ఇక్కడ కొన్ని మార్పులు చేయడం వల్ల అక్కడ అన్న సమారాధన ఎక్కడ పెడుతున్నారు అనేది కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాము. ఇలా కొంచెం ముందుకు వెళ్ళగానే అక్కడ అన్న సమారాధన చేస్తున్నారని బోర్డు అయితే కనిపించిందండి. కాకపోతే అక్కడ చాలా మంది ఉన్నారు. పిల్లలకి ఇప్పటికే మేము వ్రతం పూజ అయ్యేటప్పటికి చాలా టైం పట్టింది, వాళ్ళు తినడానికి టైం పడుతుంది, పిల్లలు అలసిపోతారని ఆలోచించి మేమైతే వెనక్కి వచ్చేసాం ఫ్రెండ్స్. కానీ ఇక్కడ అన్న సమారాధన చేస్తే చాలా మంచిదండి. మీరు మాత్రం ఎప్పుడైనా వస్తే ఇక్కడ అన్న సమారాధన తిని వెళ్ళండి. ఇక్కడే కొండపైన క్యాంటీన్స్ కూడా ఉన్నాయి. లంచ్ చేయాలనుకున్న వాళ్ళకి ఇక్కడ అనుకూలంగానే ఉంటుంది. మేమైతే కొండ కిందకి వెళ్ళిపోవాలనుకుని డిసైడ్ అయిపోయాము. కార్ దగ్గరికి వెళ్దాం అనుకునేసరికి మేమైతే వచ్చిన రూట్ మర్చిపోయాం ఫ్రెండ్స్. తిరిగి మేము కొండపైకి వెళ్తే గానీ మా కార్ అక్కడ ఉంటుందని అర్థమైంది. మేము మళ్ళీ వెనక్కి జర్నీ స్టార్ట్ చేసి ఎక్కడైతే మేము వ్రతం చేసుకోవడానికి టికెట్స్ అయితే తీసుకున్నామో తిరిగి అక్కడికే మేము మళ్ళీ కార్లో అయితే జర్నీ స్టార్ట్ చేసాము. ఈ విధంగా అయితే మేము కార్ తీసుకుని అయితే ముందుకు వెళ్ళిపోతున్నాము. ఇలా ముందుకు వెళ్ళిపోగానే ఇక్కడ పంపా నది అయితే ఉంటుంది. ఈ పంపా నది రత్నగిరి కొండకు ఆనుకుని ఉంటుంది. ఈ పంపా నది చాలా లోతుగా ఉంటుంది. ఒకప్పుడు భక్తులు ఈ పంపా నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకునేవారు. ఇప్పుడైతే పైన స్నానఘట్టాలు ఉన్నాయి కాబట్టి డైరెక్ట్ గా అక్కడ స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఈ ఘాట్ రోడ్ నుంచి మనం కిందకైతే రావాలండి. పైకి వెళ్ళటానికి ఒక ఘాట్ రోడ్డు, కిందకి రావాలంటే వేరే ఘాట్ రోడ్డు ఉంటుంది. ఈ స్వామివారి ఆశీస్సులు మీకు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye friends.